ఒకటి, సిద్దు సమీరా మాకు చెల్లె తమ్ముడు ఎట్లయితారు? మా రంజిత్ వాళ్ళ డాడీ ఉన్నో మా డాడీ వాళ్ళిద్దరు ఏమవుతారు? అండ్ మా నాన్న ఇట్లెందుకు అయ్యిండు? హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈరోజు క్లియర్ అయిపోతాయి. ఆ క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఏంటంటే సిద్దు సమీరా వీళ్ళిద్దరూ మమ్మల్ని అన్న అన్న అని అంటారు. మేమేమో చెల్లె తమ్ముడు అని మే అంటాం. సాగరు, శివాజీ, రంజిత్ వీళ్ళందరేమో అన్న అన్న అంటారు, మేమేమో తమ్ముడు అంటాం. మరి వాడేమో మమ్మల్ని అన్న అంటాడు, తమ్ముడు అంటాడు. సమీరనేమో మమ్మల్ని అందరినీ అన్న అన్న అంటది. మరి ఎట్లా? వాళ్ళిద్దరు భార్య భర్తలు అయినప్పుడు తమ్ముడైతే గిట్లా మరదలు కావాలి, ఒకవేళ చెల్లి అయితే గిట్లా ఇటు బావ కావాలి. అంతేగాని ఇద్దరిద్దరు అన్న చెల్లి ఎట్లా అవుతారు నాకు అర్థమవుతుంది అని చెప్పి మస్తు మందికి డౌట్స్ ఇవి. అయితే ఎక్కడికి నీకు కొన్ని అడిగిర్రు, కామెంట్స్ కూడా అవే. అయితే ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ పరిచయం అయిపోయింది కదా, అండ్ రంజిత్ వాళ్ళు కూడా మొత్తం పెట్టిర్రు కదా, కానీ కొన్ని కామెంట్స్ చూసినాం. అంటే ఇదొకటి మిగిలిపోయింది, ఇంకా రెండు కూడా ఉన్నాయి, తర్వాత చెప్తా. ఇదొకటి ఫస్ట్ మిగిలిపోయింది. అదేంటంటే ఇప్పుడు దాన్ని డిక్లేర్ చేసేద్దాం. ఫస్ట్ ఏంటంటే మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, మా అమ్మ వాళ్ళు ఎనిమిది మంది అక్క చెల్లెళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే చెప్తావా మనం మొత్తం నేనే చెప్తున్నా, చెప్తాను.
<laughs> కొద్దిగా అర్థమైతలేదు దానికి నన్ను చెప్పమంటుండు.
అట్లా కాదు, నాకు తెలుసు, కానీ నువ్వు అట్టి ఎందుకు అని నా బాధ.
సరే సరే, నేను కూడా చెప్తా. అయితే సమీరా మా సొంత మరిది బిడ్డ. సొంత మరిది అంటే మా ఆయన తమ్ముని బిడ్డ సమీర. ఈ సిద్ధు మా చెల్లె కొడుకు. మా చెల్లె కొడుకు వీళ్ళకి ఏమవుతాడు? అన్న తమ్ములే అవుతారు. మా మరిది బిడ్డ వీళ్ళు ఏమవుతారు? చెల్లె అన్నలే అవుతారు. మా అరస అట్లున్నది. ఆ అరస ఎట్లున్నదంటే, ఇక మా చెల్లె వాళ్ళ భర్త సమీర వాళ్ళ అమ్మ అన్న చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు. ఈ సమీరోళ్ళ బాపు మా సొంత మరిది. ఈ మన సిద్ధోళ్ళ అమ్మ మా సొంత చెల్లె. మాకు వరుసలు లేవు కానీ వాళ్ళకు వరుసలు ఉన్నాయి.
ఇప్పుడు మా బాబాయ్ ఉన్నాడు కదా, గంగన్న బాబాయ్, అంటే మా సిద్ధు వాళ్ళ డాడీ. అయితే వీళ్ళ డాడీ ఉన్నో అటు సమీర వాళ్ళ అమ్మ అన్న చెల్లెలు. ఎట్లా అంటే ఇప్పుడు మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న వాళ్ళ చిన్న తమ్మునికి ఇప్పుడు మా గంగన్న బాబాయ్ వాళ్ళ చెల్లెని ఇచ్చిర్రు. అట్లా ఇచ్చేసరికి ఏమైందంటే సిద్ధుకు సమీర మేనమరదలైంది. మాకేమో చెల్లె, ఇటేమో ఆనికి మేనమరదలు, ఆయనకు ఒక్కనికి వరుస ఇక. మళ్ళీ మా అందరికి అన్న చెల్లె వరుసనే. వాళ్ళు మేనమరదలు కాబట్టి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటూ ఇక్కడ ఏమైందంటే ఇటు వీడు మాకు తమ్ముడు అయిండు, అటు మాకు చెల్లయింది.
మరి ఏ వరుసతోటి పిలుచుడు మీరే చెప్పుండ్రి. ఇటేమో మా చెల్లె కొడుకులు, అటేమో మా మరిది బిడ్డ, మా మరిది బిడ్డ వీళ్ళకేమవుతుంది? చెల్లి అవుతుంది. ఇటు మా చెల్లె కొడుకులు వీళ్ళకేమవుతారు? అన్నలు అవుతారు. మరి అన్నలని పిలుచుడా, చెల్లె అని పిలుచుడా, మరదలని పిలుచుడా, బామ్మరుదులు బావలని పిలుచుడా, అన్నీ కన్ఫ్యూజన్గా ఉన్నది. మీరు బాగా సార్లా ఇట్లేం పిలుచుడు, ఇదేం పిలుపు, ఇదేం పిలుపు అని
అంటారు కాబట్టి దాన్ని ఏంటంటే ఆ డౌట్ని క్లియర్ చేసినాం అన్నట్టు.
చేసినాం.
ఇప్పుడు మాకు దగ్గర కాబట్టి చెల్లె తమ్ముడు. సాగర్ వాళ్ళు ఎట్లా అన్న అవుతాడు కాబట్టి వాళ్ళకు అన్న అన్న అంటారు, చెల్లి చెల్లి అని అంటారు. ఇక ఇది మెయిన్ వరుస.
అందు గురించి ఇక అమ్మ ఎట్లా పిలుచుడు, ఎట్లా పిలుచుడు అంటే వేరేటోళ్ళు వేరేటోళ్ళు అయితే పేరు మార్చుకోవచ్చు. ఇటు మా చెల్లె కొడుకు కాబట్టి అటు వేరేటోళ్ళ పిల్ల వస్తే అటు మరదలు అయిపోవు. కానీ సొంత మా మరిది బిడ్డనే కదా, సొంత మా మరిది బిడ్డైనా మా బిడ్డ అయినా మా పిల్లనేనా.
అట్లా.
అట్లా కాబట్టి ఇక చెల్లెనే పిలుచుడు, ఇటు మా చెల్లె కొడుకు కాబట్టి అన్ననే పిలుతుండ్రు. ఇక ఇద్దరు సేమ్ సేమ్ అట్లనే పిలుతుండ్రు. అందుకనే ఇక ఇట్లా పిలుచుకుంటారు, ఇట్లా పిలుచుకుంటారు, మీరేమో తగమాగ అయిపోతుండ్రు.
ఓకే, మరి డౌట్ క్లియర్ అయిందా? ఒకవేళ కొంచెం అబ్బా కొంచెం అర్థం కాలే అని మీకు అనిపించింది అనుకో, మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుండి చూడండి, ఆటోమేటిక్గా అర్థం అయిపోతుంది. ఒకవేళ అర్థం కాలే అన్నట్టు ఒకవేళ అనిపించింది అనుకో, మళ్ళీ వీడియో తీస్తా. ఓకే, ఇది ఒకటి అయిపోయింది కదా. ఇప్పుడు రెండో డౌట్ ఏంటంటే, ఇప్పుడు మా డాడీ శివాజీ వాళ్ళ డాడీ వీళ్ళిద్దరు ఒకేలా ఉన్నారు, అసలు వీళ్ళిద్దరు ఏమవుతారు, ఇద్దరు ఒకే లెక్క ఉన్నారు ఏందని చెప్పని చాలామంది డౌట్ కామెంట్స్ కూడా వచ్చి నేను చూసిన. అయితే ఏంటంటే మా డాడీను శివాజీ వాళ్ళ డాడీ సొంత అన్నదమ్ములు. మా అమ్మును మా శివాజీ వాళ్ళ అమ్మ ఉందా, ఇటు సొంత అక్క చెల్లెళ్ళు, సొంత అక్క చెల్లెళ్ళు, సొంత అన్నదమ్ములు. అట్లా కాబట్టి వాళ్ళ పోలికలు కొంచెం దగ్గర దగ్గర కొడతాయి. మీకు కూడా కొంచెం పోలికలు దగ్గర ఉన్నాయి, దగ్గర ఉన్నాయి, మీకు డౌట్ ఉంది. ఇగో ఇట్లా వాళ్ళిద్దరు పోలికలు దగ్గర దగ్గర ఉన్నాయంటే కారణం ఏంటంటే వాళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు, వీళ్ళు సొంత అక్క చెల్లెళ్ళు. ఓకే, ఇది ఒకటి క్లియర్ అయిపోయింది. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మా నాన్న గురించి చెప్పాలి. మా నాన్న గురించి కూడా కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఏమని వచ్చినాయి అంటే, అసలు మొన్న ఆ మధ్య వచ్చినప్పుడు మంచిగా ఉన్నాడు, ఇప్పుడు ఏంది గిట్లున్నాడు, అంత వీక్ అయిపోయిండు, అసలు ఏమైంది, ఏమైనా నచ్చిందా, మరి ఏమైంది కథ అని చెప్పని కొన్ని కామెంట్స్. ఇంకొన్ని కామెంట్స్ ఏంటంటే, ఆయన ఈయన ఒకటేనా, ఫస్ట్ చూసిన అతను ఈయన ఒకటేనా అని చెప్పని అట్లా డౌట్ పడ్డారు. అయితే ఏంటంటే దీన్ని క్లారిటీ చేసేస్తా.
అబ్బా సాయిరామ్.
ఫస్ట్ వచ్చినప్పుడు ఉన్నాడు చూసినావు మా నాన్న, అప్పుడు కొద్దిగా మంచిగా ఉండే, గడ్డ గడ్డ మంచిగా ఉన్నాడు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అప్పుడు కొద్దిగా మంచిగా ఉండే, గడ్డ గడ్డ మంచిగా ఉన్నాడు. అయితే ఏంటంటే రీసెంట్గా ఆల్కహాల్కి కొంచెం అలవాటు అవుతూ ఏమైందంటే కొంచెం వీక్ అయిపోయింది అన్నట్టు. అయితే అట్లా తాగి ఏం చేసిందంటే అన్నం తినలేదు. అన్నం ఏంటంటే అచ్చుడు పడుకుడు, అచ్చుడు పడుకుడు, ఏమైందంటే వీక్ అయిపోయింది అన్నట్టుగా. అట్లా వీక్ అయిపోవడంతోని ఏమైందంటే కొంచెం అట్లా వీకు ఎండిపోయిన ఒకటే, వీకు ఎండిపోయిన ఒకటే.
ఎండుకొచ్చిండు.
అట్లా వీక్ అయిపోయిండు అన్నట్టుగా. వీక్ అయిపోయి తెల్ల ఎంటుకలు ఇట్లా అచ్చుడుతోని అప్పుడు ఇప్పుడు ఆయన ఒకటేనా అని చెప్పని మీకు కొంచెం అనుమానం తట్టింది.
ఎందుకంటే బాగా బక్కగా అయిపోయిండు.
ప్రతి ఒక్క కామెంట్ల.
అయినా ఈయన ఒకటేనా, అప్పట్లెక్క చూసిన అప్పుడు చూసినట్టుగా లేడు అని అంటుర్రు. అయినా ఈయన ఒకటే.
అయితే ఏంటంటే అప్పుడేమో మంచిగా ఉన్నాడు, కొంచెం తాగుడు వల్ల కొంచెం ఇట్లయినా అంతే. ఇక ఇప్పుడైతే మళ్ళా మోటికి వచ్చిండు. ఎందుకంటే కొంచెం అన్నం తినకపోవడంతో ఏంటంటే కొంచెం వీక్ అయ్యిండు. ఇప్పుడు అన్నం మంచిగా తింటుండు, కొంచెం కళ్ళు తక్కువ చేసిండు.
చెట్టుకి చెట్టు ఎగురు పెట్టినట్టు పెడుతుండు.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
చెట్టుకి చెట్టు ఎగురు పెట్టినట్టు పెడుతుండు. అప్పుడు చెట్టు ఎండకత్తే నీళ్ళు వస్తే కొద్దిగా ఎగురు పెడతా చూడు.
అట్లా.
ఇప్పుడు అన్నం తిని అట్లా ఎగురు పెట్టిండు.
అట్లా అన్నట్టు.
ఇప్పుడు కొద్దిగా తీరాయిండు. ఇక నుంచి మంచిగా అవుతాడు.
అట్లా.
ఇక మీరైతే మీ డౌట్ అయితే క్లియర్గా చేసినాము.
అది అయితే అమ్మ అప్పుడు ప్రాంక్ చేసింది కదా నాన్నతోని, ఆ ప్రాంక్లలో కొన్ని కామెంట్స్ చూసిన ఇట్నే వచ్చినాయి. మళ్ళీ అందులో ఏంటంటే ఫ్యామిలీ పరిచయంలో కూడా చూసిన కామెంట్స్ అవి అట్నే వచ్చినాయి. అయితే ఏంటంటే మీ కామెంట్స్కు మేము క్లియర్ చేయాలి, మీ డౌట్స్ క్లియర్ కావాలని చెప్పని ఇప్పుడు ఈ వీడియో చెప్తున్నా. ఇప్పుడైతే మీకు ఈ మూడు మూడు అర్థమైపోయింది కదా. ఒకటి సిద్దు సమీరా మాకు చెల్లె తమ్ముడు ఎట్లయితారు, అండ్ మా రంజిత్ వాళ్ళ డాడీ ఉన్నో మా డాడీ వాళ్ళిద్దరు ఏమవుతారు, అండ్ మా నాన్న ఇట్లెందుకు అయ్యిండు, ఇవన్నీ క్లియర్ చేసినా కదా. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఇట్లా కింద కామెంట్స్ పెట్టుర్రి.
అడుగుండ్రి, అది కూడా చెప్తాం.
కింద కామెంట్స్ పెట్టుర్రి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరు కామెంట్స్ చూస్తుర్రు చూస్తలేరు వీళ్ళు చూడరని మీరు అనుకుంటారు కావచ్చు. మేము ప్రతి ఒక్క కామెంట్ చూస్తాం. మాకు నచ్చిన కామెంట్ ఉందా ఖచ్చితంగా వీడియో చేసేస్తాం. మిగతా సూపర్ సూపర్ నైస్ అమ్మా ఇవి పెడతారా, ప్రతి ఒక్క దానికి మేము చూసుకుంటాం, మస్తు సంతోషపడతాం. ఆ కామెంట్స్ వల్లనే మేము ఎంత సంతోషపడతాం తెలుసా.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.
మేము కామెంట్లు పెడుతున్నాం, అలాని అంత పొగుడుతున్నాం, చూస్తుండ్రో చూస్తలేరు వీళ్ళు అని అనుకుంటుర్రా?
చూస్తుర్రో చూస్తలేరు అట్లా. కానీ అట్లుండదు,
అన్నీ చదువుకుంటాం, అన్నీ చూసుకుంటూనే కూర్చుంటాం.
అన్ని చూస్తాం, ప్రతి ఒక్కటి చూస్తాం, ప్రతి ఒక్క దానికి సంతోషిస్తాం. మాకు ఎప్పుడు వచ్చినా అన్ని మంచి కామెంట్స్ వస్తాయి, అదొక్కటి మాకు చాలు. అందువల్లనే ఇంకొంచెం ఇంకొంచెం తీయాలనిపిస్తుంది, ఇంకొంచెం తీస్తున్నాం అన్నట్టు మేము. ఇది ఈ వీడియో మీ డౌట్స్ అయితే క్లియర్ చేసినా కదా. అయితే ప్రతి ఒక్క ఛానల్ చూస్తున్నాం కదా, ప్రతి ఒక్క కామెంట్స్ అన్న ఎవరికి ఏమవుతారు అన్న, అయితే ఎవరికి ఏమవుతారు తమ్ముడు, అసలు క్లారిటీ ఇవ్వండి కదా, ఇట్లా చేస్తే మాత్రం మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తాం <laughs> అని ఇట్లా పెట్టిర్రు అన్నట్టు. ఇంకొంతమంది ఏమనుకుంటారు అనుకుంటారో లేదో నాకు తెలియదు, నా మనసులో నేను ఊహించుకుంది అయితే ఏంటంటే కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళకు ప్రౌడ్ బాగా వచ్చింది, వీళ్ళు వీడియోలు తీస్తున్నారని అహంకారం పెరిగిపోయింది, వీళ్ళ కళ్ళు నెత్తికెక్కినాయి అని ఇట్లా అనుకుంటారు అన్నట్టు. ఇప్పుడు అవన్నీ మమ్మల్ని అనుకోవద్దని చెప్పానే ఇప్పుడు మీ క్లారిటీ కోసం అని చెప్పని ఈ వీడియో తీసినాం అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ మా ఇంటి నుండే మొదలు పెడతాను చెప్పని స్టార్టింగ్ మా ఇంటి నుండి మొదలు పెట్టిన, అది క్లియర్ చేసిన.
అయితే బగ్గ
ఇప్పుడు తమ్ముడు వాళ్ళు ఎవరికి ఏమైతే తమ్ముడు కూడా తీసేసిండు. చెప్పినా కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టుర్రి. నా మాటలలో ఏమన్నా మిస్టేక్స్ పోయినా కానీ కూడా క్షమించర్రి.
మీరు ఏ వీడియో అయితే మంచిగా ఉంటుందమ్మా, ఏ వీడియో మంచిగా ఉంటుంది దాని మీద తీయండి అని అంటారు చూడుర్రి, దాని మీద కూడా తీస్తాం.
దాన్ని కూడా ఇస్తాం. ఓకేనా? మరి మర్చిపోకుండా like, share, subscribe.
Share, subscribe, bye.
Bye.